Hi friends, welcome to Village Facts. మనలో చాలామంది కిడ్నీ స్టోన్ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. మగవాళ్ళతో పోలిస్తే ఆడవాళ్ళే కిడ్నీ స్టోన్ సమస్యతో ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. మరి ఈ కిడ్నీ స్టోన్స్ ఎందుకు వస్తాయి? కలుషితమైన ఆహారం తీసుకోవడం, కలుషితమైన నీరుని తీసుకోవడం, నీరుని తక్కువగా తీసుకోవడం వల్ల ఈ కిడ్నీ స్టోన్స్ ఏర్పడుతూ ఉంటాయి. అంతేకాకుండా కొన్ని రకాల ఆహార పదార్థాలని తీసుకోవడం వల్ల కూడా ఈ కిడ్నీ స్టోన్స్ ఏర్పడవచ్చు. ఉదాహరణకి టమాటా మరియు కోడిగుడ్డు కలిపి వండుకొని తిన్నట్లయితే కిడ్నీ స్టోన్స్ ఏర్పడతాయని మన పెద్దలు చెప్పేవాళ్ళు. ఈ కిడ్నీలలో రాళ్ళను కరిగించుకోవడానికి చాలామంది అనేక మందుల్ని వాడి ఎటువంటి ఫలితం లేక చాలా వరకు విసిగిపోయి ఉంటారు. మరి న్యాచురల్గా ఈ కిడ్నీలలోని రాళ్ళని ఏ విధంగా కరిగించుకోవచ్చో ఇప్పుడు తెలుసుకుందాం. కిడ్నీలలో ఉన్న రాళ్ళను కరిగించడంలో వాకుడు చెట్టు ఎంతగానో ఉపయోగపడుతుంది. దీనినే నేలములక అని కూడా అంటారు. ఈ నేలములక చెట్టు యొక్క వేరుని తీసుకొచ్చి బాగా ఆరబెట్టి దంచి పొడిలాగా చేసుకోవాలి. ఈ పొడిని భద్రపరుచుకొని ప్రతిరోజు ఉదయం పరగడుపున ఒక చెంచాడు ఈ వాకుడు చెట్టు యొక్క వేర్ల చూర్ణాన్ని తీసుకొని గోరువెచ్చని నీటిలో కలుపుకొని పరగడుపున తాగాలి. ఒక పది నిమిషాల తర్వాత మజ్జిగను తాగాలి. దీనిని వాడుతూ రోజుకు కనీసం నాలుగు నాలుగు లీటర్ల నీరైనా తాగాలి. మీరు ప్రతిరోజు ఈ విధంగా చేశారంటే కొద్ది రోజుల్లోనే మీ కిడ్నీలో ఉన్న రాళ్ళు పూర్తిగా కరిగిపోతాయి. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా కిడ్నీలో రాళ్ళను ఏ విధంగా కరిగించుకోవచ్చో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.